వంశపారం పద్యంగా వస్తున్న తమ భూమిని ఆక్రమించుకోవడమే కాక తమపైనే కేసులు పెడుతున్నారని భీమిలికి చెందిన కోడిల సంజీవరావు ఆవేదన వ్యక్తం చేశారు గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తన తండ్రి కోడెల రామారావుతో కలిసి మీడియాతో మాట్లాడారు భూమికి సంబంధించి వన్ బి అడంగల్ తమ పేరునే ఉన్నాయని భీమునిపట్నం రెవెన్యూ విభాగం రెండు వేల ఇరవై రెండులో విచారించి అన్ని హక్కులు తమకే ఉన్నాయని తేల్చారన్నారు పంతొమ్మిది వందల నలభై ఆరులో మా తాతగారు కోడే రామస్వామి ఈ భూమిని కొనుగోలు చేశారని పంతొమ్మిది వందల ఎనభైలో తన నానమ్మకు రిజిస్టర్ విల్లు ఇచ్చారని వివరించారు తన తండ్రి కుటుంబ సభ్యులు రెవెన్యూ విభాగానికి వెళ్తే అయితే ఈ స్థలం ఎంఆర్కే రాజు కొనుగోలు చేసినట్టు చెప్పారన్నారు తమకు సంబంధం లేకుండా తమ స్థలాన్ని ఏ విధంగా కొనుగోలు చేశారని ప్రశ్నించారు తమకు చాలా అనుమానంగా ఉందన్నారు ఫోర్జరీ డాక్యుమెంట్తో చక్రవర్తి అనే మరో వ్యక్తికి అమ్మారని పేర్కొన్నారు చక్రవర్తి తన నాన్న బంధువులపై భీమిలో కేసులు నమోదు చేశారని రెండు వేల పదిహేనులో ఈ కేసు కొట్టివేశారన్నారు దళితులం కావడంతో పోలీసులు తమపై తప్పుడు కేసు పెట్టి షీట్ వేస్తారని తాము కేసు పెడితే ఎఫ్ఐఆర్ వేసినా చర్యలు లేవన్నారు తమకు న్యాయం చేయాలని కోరారు నమస్కారం అండి నా పేరు కోడి రామారావు మా నాన్నగారి పేరు కోడి రామసాము రామయోగ మా నాన్నగారు వంద వందల నలభై ఆరులో భూములు కొన్నారు మా భూమి సర్వే నంబరు పదమూడు బై రెండు పదమూడు బై రెండు వాటి మీద పంటల పండించి మేము జీవిస్తున్నాము నేను రాగా రాగానే ఇప్పుడు మా కష్ట కష్టాలు మా బాధలు మాకు మా శ్రమలు ఏడియో ఆఫీసుల మధ్య చెప్పుకునేందుకు వచ్చాము ఇప్పుడు నాకు ఈ పంతొమ్మిది వందల ఎనభైలోనే మా నాన్నగారు మా అమ్మగారికి వీలు రిజిస్టర్ చేసి మా అమ్మగారి పేరుని ఇచ్చారు అమ్మగారికి ఇచ్చిన తర్వాత మా నాన్నగారు మా నాన్నగారు చనిపోయారు మా అమ్మగారి దగ్గర నుండి మా నాన్న మా మా నా పేరులో రిజిస్టర్ చేశారు ఆ భూమిని హక్కు విడుదలు రిజిస్టర్ చేశారు అయితే ఒక ఎంఆర్ రాజని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన పోజక డాక్యుమెంట్ చేసుకుంటాం మా భూమి కోసం అంట అది మాకు తెలీదు ఆయన చేసుకున్న తర్వాత కొంత రోజుల్లోనే ఏ ఎస్కే చక్రవర్తి అనేది ఆయనకి ఆయన అతను పంతొమ్మిది తొంభై ఐదు ఎంబర్ అంట చేస్తానంటే మాకు గతంలోనే సివిల్ కోర్టు భీమ్స్ చిల్ కోర్టు అని క్రిమినల్ కేసు చేశారు క్రిమినల్ కేసు చేస్తే కోర్టు అంతా ఎర్ఫ్ చేసి ఆయన పెట్టిన డాక్యుమెంట్ అంతా మా డాక్యుమెంట్ వచ్చేసి ఆయన డాక్యుమెంట్లకి ఆయన కేసు కొట్టేశారు భీమి కోర్టులో క్రిమినల్ కేసు ఆ కేసు మాకే ఇచ్చారు ఎలాంటి మీరు ఎస్ఈ వాళ్ళు మీరు భూములు కొనుక్కొని మీరు వాటి మీద జీవిస్తున్నారు మీరు వెళ్ళి మీ పంటల మీద పని జీవించాలని చెప్పారు అలాగనే జీవిస్తారు మళ్ళీ కొంత రోజుల్లోనే ఈ ఎక్సైజ్ చక్రవాణి తన వ్యక్తి మాకు భూముల మీదకి వచ్చి మాకు ఇబ్బందులు పెడతారు మా మా భూముల మీద ఉండవలసిన ఇది కూడా ఆయన కోసాన్ని చేస్తున్నారు మాకు ఇది మా భూమి ముందు ముందే చెప్పండి మా భూమి తాలూకా డాక్యుమెంట్లు ఉన్నాయి ఇది ఖాతా డాక్యుమెంట్ ఒకటి మరొక ముప్పై ముప్పై మూడు మరొక డాక్యుమెంట్ అది రెండు వందల ఇరవై ఎనిమిది ఇవన్నీ విన్న తర్వాత ఈ ఎమ్ మన ఎంఆర్ ఆఫీస్లోనే ఆన్లైన్ పాస్బుక్లు టెన్వలు మా భూమితాలు అన్నీ ఇచ్చారు ఉన్నాయి మన దగ్గర ఆయన అయిపోతారన్న ఈ చక్రవర్తి అనేది మాకు భూమి మీదకి చాలా ఇబ్బంది అది పోలీస్ డిపార్ట్మెంట్ పవర్ పట్టుకొని మేము చూస్తే ఎస్ఈ వాళ్ళని దైద్రవాళ్ళని ఈ విధంగా చేస్తాను నా పేరు కొడు సంజీవరావు ఆయన నా నాన్నగారు కొడు రామారావు ఈ భూమి ఈ రోజు క్రాను దీని తాలూకా వన్ బి అవుని దీని తాలూకా అడంగాలు అవునాయి దీని తాలూకా భీమిలిపట్నం రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండు వేల ఇరవై రెండులో నా నాన్నగారికి అన్ని రకాలుగా విచారించి ఆయన పేరు మీద అన్ని రకాలుగా సరణా చేసిన జరిగింది కానీ ఈ భూమి తాలూకా గతంలో మనం వెళ్తే నా తాతగారు ఆయన నాన్నగారు కోరు రామస్వామి గారు ఈ భూమి కొనడం జరిగింది పంతొమ్మిది నలభై ఆరులో ఆయన భూమి కొనడం జరిగింది తర్వాత ఆయన ఆయన గీతకాలంలో ఆయన నా గారికి రిజిస్టర్ విల్లిచ్చారు పంతొమ్మిది ఎనభైలో తర్వాత ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత నా నాన్నగారు నా నాన్నగారు తాలూకాలో పెద్దోళ్ళు మా ఇంట్లో పెద్దోళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ ఏం తెలిసిందంటే ఎంఆర్కే గారు అనే ఒక వ్యక్తి ఆయన ఆ భూమిని కొనుక్కున్నా నేను కొన్నానని ఆయన కొనుక్కున్నానని తెలియపరిచారు ఎలా కొనుక్కున్నారు అంటే వీళ్ళు కుటుంబం చాలామంది అంటే తొమ్మిది మంది వీళ్ళు తొమ్మిది మంది కొడుకులకి కూతుర్లకి తెలియకంటే ఎలా కొన్నారు అంటే జబర్దస్తి చేసి కొనుక్కున్నారా లేదంటే దళితుల భూమి మేము మందు పోసుకొని కొనుక్కున్నారా అని ఇది మాకు చాలా డౌట్ఫుడ్గా ఉంది తర్వాత ఆ ఫోర్ జీ డాక్యుమెంట్ నుంచి ఆయన ఎస్ చక్రవర్తి అని ఒక ఆయనకి అమ్మారు తర్వాత ఎస్ చక్రవర్తి అనే వ్యక్తి నా నాన్న మీద వాళ్ళ పెద్దోళ్ళ మీద క్రిమినల్ కేసు భీమిలపట్నం పెట్టడం జరిగిందండి తర్వాత రెండు వేల పదిహేనులోనే ఆ కేసు ఏమో కోర్టు వారు కొట్టు కొట్టేశారు ఆయన పై కోర్టుకి వెళ్ళాలా పై కోర్టుకి వెళ్ళిపోతే ఆయన రెవెన్యూ కోర్టులో వెళ్ళాలా రెవెన్యూ కోర్టుకి వెళ్ళిపోతే ఆయన సివిల్ కోర్టుకి ఎక్కాలా దిస్ ఈజ్ ద టోటల్లీ సివిల్ మ్యాటర్ ఆయన ఏం చేస్తున్నారంటే వీళ్ళు దళితులు వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వీక్గా ఉంటుంది నేను ఏదో రకంగా నిన్ను పోలీసు వాళ్ళకి పట్టుకొని నిన్ను బెదిరించి ఈ భూమి లాక్కుంటామని ఒక నిర్దిద్దోస్తం నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పెట్టుకున్న జరుగుతుంది ఆయన ఆ కేసు కొట్టిన తర్వాత కూడా ఆయన సైలెంట్గా ఉన్నారు సైలెంట్గా ఉండిన తర్వాత ఆ భూమిలోనే వీలే పండించుకొని వీలే సాగు చేసుకొని వీలే ఉండేవారు తర్వాత రెండు వేల ఇరవైలోనే నా నాన్నగారు నా గారి దగ్గర నుంచి రిజిస్టర్ వీళ్ళ దగ్గర నుంచి మెలిగిలి కుటుంబం దగ్గర నుంచి ఆయన కొనుక్కున్నారు రిజిస్టర్ చేసుకున్నారు ఆయన పేరు మీద తర్వాత ఎమ్ఆర్ఓ ఆఫీస్లో ముఠేజన్ పెడితే ఎంఆర్ఓ గారు వాళ్ళు ఇది సివిల్ కోర్టు నుంచి మనకి డైరెక్షన్ రావాలంటే ఆయన హైకోర్టుకి వెళ్ళి రెవెన్యూ వాళ్ళ మీద స్టే తెచ్చారు స్టే తెచ్చిన తర్వాత ఆయన పేరు మీద ఈరోజు ఆ రోజు ఆన్లైన్ చెప్ జరిగింది మళ్ళీ చక్రవర్తి చెప్పింది ఆయన ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన ఆయన మళ్ళీ వచ్చారండి మళ్ళీ వచ్చి ఆయన మీద క్రిమినల్ కంప్లైంట్ నా మీద క్రిమినల్ కంప్లైంట్ పెట్టిన జరిగింది పెట్టిన తర్వాత ఆయన ఆయన మీద ఎఫ్ఐఆర్ కట్టిన జరిగింది ఆయన కాను కంప్లైంట్ పెట్టారు రెండు ఎఫ్ఐఆర్ జరిగింది రెండు సేమ్ సెక్షన్ జరిగింది కానీ అది అలాగ ఉండు ఉండుగా రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగులో సడన్గా పోలీసు వాళ్ళు ఆయన ఒక దళితులు పెట్టింది ఎఫ్ఐఆర్ని పక్కన పెట్టేసి ఆయన పెట్టింది ఎఫ్ఐఆర్ని చార్జ్షీట్ ఏమని ఆర్డర్ ఇచ్చింది జరిగింది అది ఆయనకి తెలీదు నాకు తెలీదు మనకి ఏ విచారం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సడన్గా నన్ను అరెస్ట్ చేశారు నా నాన్నగారికి అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో యాభై ఆరు రోజులు రిమాండ్లో పెట్టారండి యాభై ఆరు రోజు యాభై ఆరు రోజులు పెట్టిన తర్వాత ఆ మధ్యలో ఆ ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన పోలీసు వాళ్ళతో సపోర్ట్తోని ఆ ల్యాండ్ మీద వెళ్ళిన జరిగిందండి ఆ కరంలో మా కుటుంబ సభ్యులు వాళ్ళకి అడ్డానికి వెళ్తే వాళ్ళకేమో ఏమో మీరు ఎస్సీ లంజ కొడుకులారా మిమ్మల్ని కొనలాగా జైల్లో పెట్టాలనేది బెదిరించి జరిగింది మ్యాడమ్ చేయడం జరిగిందండి తర్వాత మా కుటుంబ సభ్యులు బీమ్లీ పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ అట్రాసిటీ కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదండి అట్రాసిటీ కంప్లైంట్ ఒక దళితుల భూమి మీద ఎక్కి దళితుల్ని జైల్లో పంపించి మళ్ళీ దళితుల భూమిలో ఎక్కితే మళ్ళీ దళితులు వెళ్ళి కంప్లైంట్ పెడితే అట్రాసిటీ కంప్లైంట్ కొన తీసుకోలేదు తర్వాత సిటీ కమిషనర్ పోలీసు వాళ్ళ దగ్గర వెళ్ళారండి అక్కడ కూడానో ఎటువంటి స్పందన ఈరోజు వరకు లేదు తర్వాత మేము బయటకు వచ్చాం బయటకు వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సిటీ కమిషనర్ గారికి ఒకసారి వెళ్ళి కలిసాం కనీసము మా విజ్ఞతి చూడలేదు మా డాక్యుమెంట్ చూడలేదండి ఎందుకంటే మేము దళితులు దళితులంతే దొంగోలు అన్నీ లక్క తప్ప కనీసం మీ వీళ్ళ దగ్గర ఏముంది దిస్ ఈజ్ అ టోటలీ సివిల్ నేచర్ ఇది క్రిమినల్ కాదు మేము పక్కడ ల్యాండ్ కానీ ఈ ల్యాండ్ కానీ వాడ ల్యాండ్ మీద వెళ్ళలేదు వీళ్ళు గతం నుంచి పోరాటం చేస్తున్నారు ఆ ల్యాండ్ మీద ఆ ల్యాండ్ మీద మేము బతుకుతున్నాం మా ల్యాండ్ ఏం చేస్తున్నానంటే ఆ చక్రవర్తి చెప్పింది పెద్ద ఆ పోలీసు వాళ్ళకి అడ్డంగా పెట్టుకొని ఆ ల్యాండ్ ఈరోజు ఏమో కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు మళ్ళీ నేను విజ్ఞప్తి చేసుకున్నాను భీమిలి పోలీసు వాళ్ళ సీఏ గారికి సార్ ఎంతవరకు న్యాయం సార్ నా దగ్గర రెండు స్టే ఉంది గతంలో కొన్ని జిల్లా రిజిస్టర్ గారు ఇలాగే తప్పు విచారంగా ఆర్డర్ ఇస్తే దానిపైన కొన్ని స్టే ఉంది హైకోర్టు నుంచి సార్ ఏటి సార్ ఇదంటే పొజిషన్ ఉందని వాళ్ళకి పట్టుకొని జైల్లో పెట్టేసి ఆన్లైన్ లేని వాళ్ళకేమో పొజిషన్ లేని వాళ్ళకేమో ఈ రోజేమో మీరు ల్యాండ్లో వెళ్ళం అని అంటున్నారు మాకేమో మీరు ల్యాండ్లో వెళ్తే మళ్ళీ ఒక్క కేసు మీ మీద పెడతాం ఈసారి మీకు లోపల పంపించిన తర్వాత మీరు జీతకాలు మీరు బయటకు రోజు ఎలాగ బెదిరిస్తున్నారు సార్ అందుకని ఈరోజు మీడియా మిత్రుల దగ్గర మనం వచ్చాం తర్వాత భయపడిపోయాం సార్ నిజమే మేము దళితులు మేము చిన్నోళ్ళు భయపడిపోయాం సార్ మీరు బెదిరించడానికి భయపడిపోయాం మేము తర్వాత కలెక్టర్ దగ్గర పోయాం కలెక్టర్ గారి దగ్గర విజ్ఞతి పెట్టుకున్నాం అలాగే ఇదే రాష్ట్రం హోంశాఖ మంత్రి గారు ఆ పెద్దవాడి దగ్గర వెళ్ళాం అక్కడ మా బాధలు చెప్పుకున్నాం అదేవిధంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి వెళ్ళాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర అక్కడ మనం విడ్డం పెట్టుకున్నాం రెవెన్యూ సదస్సు ఏదో జరుగుతుంది భూమిలో దాంట్లోనే మనం పిటిషన్ పెట్టుకున్నాం సార్ ఈ భూమి పైన రెండు వేల ఇరవై ఒకటిలో నేషనల్ ఎస్సీ కమిషన్ ఢిల్లీలోకి రానున్న నాన్నగారు ఒక పిటిషన్ పెట్టి ఉన్నారు సార్ ఆ రోజు కొన్ని ఎలాగ ఇబ్బంది పెట్టారు అందుకని ఆ రోజు కేసు పెట్టుకున్నాం ఆ కేసు ఇప్పటిదాకా విచారం అవలేదు విచారం జరుగుతూ ఉంది దాన్ని నేను ఒకటి అయితే సూటిగా అడుగుతున్నాను సార్ మీ మీడియా మిత్రుల ద్వారా సివిల్ నేచర్ని క్రిమినల్ నేచర్గా ఎందుకు చూస్తున్నారు సార్ నాకు అర్థం కావట్లేదు అలాగైతే అన్ని ఆర్డర్లు పోలీసు వాళ్ళే తీసుకుంటారంటే మళ్ళీ ఎందుకు సరే జిల్లా కోర్టు హైకోర్టు సుప్రీం కోర్టు సార్ సివిల్ కోర్టులు మూసవచ్చు కదా అన్ని విచారణమా ఈ దే రైట్ ఆయన దే తప్పు అంటే వాట్ ఈస్ ద వాట్ ఈస్ ద వాట్ ఈస్ ద రైట్ ఆఫ్ ది లా అండ్ ఆర్డర్ టు ఇంటర్ఫేర్ ఇన్ ద సివిల్ నేచర్ ఎందుకు ఇంటర్ఫేర్ అవుతున్నారు సివిల్ నేచర్లో అది నాకు అర్థం రావట్లేదు ఒకటైతే డబ్బుల గురించి అవ్వచ్చు ఒకటైతే ఏదో వాటాల గురించి అవ్వచ్చు కానీ ఏట్ సార్ దళితుల భూమి దొరికిందా ఇంకా వేరే ల్యాండ్లో ఉంది కదా వాళ్ళ మీద వెళ్ళొచ్చు కదా ఎందుకు సార్ దళితుల భూమి మీద వస్తున్నారు దళితులు చంపేస్తున్నారు సార్ అందుకనే ఈరోజు మీడియా మొత్తం ద్వారా నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటాం ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత మేడం గారికి ఈ రాష్ట్ర మన మంత్రి లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్ దయచేసి దళితుల్ని కాపాడండి సార్ దళితుల భూమిని కాపాడండి సార్ దళితుల్ని పెంచండి సార్ దాని దళితుల్ని చంపకండి సార్ ఇదేగా మా మీద ఇంకొక కేసు పడితే మా భూమి లాగేస్తే మేము మా ప్రాణం కోనం వదిలినని ఇసును తాగి చని ప్రాణం కోనో రెడీగా ఉన్నాం సార్ అని ఈ మీడియా ద్వారా చెప్తున్నాం సార్ ధన్యవాదాలు